Siddipet rural మండలం పుల్లూరు గ్రామంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. చిన్ని కృష్ణులు, గోపికల వేషధారణలో చిన్నారులు ఆటపాటలు అందరినీ అలరించాయి. యువతీ యువకులు, పిల్లలు, పెద్దలు వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు కొంచెం వెంకట యాదవ్, ఉడత మల్లేష్ యాదవ్ మాట్లాడారు. గత 7-8 సంవత్సరాలుగా కృష్ణాష్టమి వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు. గ్రామ ప్రజలంతా పంటలు, పాడి పశువులతో ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని వేడుకున్నట్లు తెలిపారు.
శ్రీకృష్ణ జన్మాష్టమి పుల్లూరులో గత 7-8 సంవత్సరాల నుంచి యాదవ్ సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. గ్రామ ప్రజలందరూ, భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. మరి ఇందులో ఈ కృష్ణాష్టమి జరుపుకోవడం కానీ, ఇందులో పాల్గొనడం కానీ, మరి చేసినటువంటి భక్తులకు సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి ఎంతో ఇంప్రూవ్ అవుతుంది. పాడి పంట, పశువులు అనేక రకంగా ఎన్నో విషయాలు కలిసి వస్తూ ఉన్నాయి. ఈ కృష్ణాష్టమి చేసినప్పటి నుంచి గ్రామంలో కూడా చాలా వరకు కొట్లాటలు కానీ, పంచాయతీలు కానీ, పంటలు కానీ చాలా బ్రహ్మాండంగా బరకతుంటుంది. కాబట్టి దినదినం 200-300తోని పాల్గొన్నటువంటి కార్యక్రమం చేసినప్పటికీ ఇప్పుడు వేలాది మంది భక్తులు పాల్గొంటూ ఉన్నారు. గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కృష్ణాష్టమి విజయవంతం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎల్లవేళలా భగవంతుని కృప కటాక్షాలు మన తెలంగాణ ప్రాంత ప్రజల మీద, ఈ భూమండలం మీద ఉండాలని చెప్పి మీ ద్వారా మేము కోరుకుంటా ఉన్నాం.
ప్రతి సంవత్సరము కృష్ణాష్టమి యాదవ్ సంఘం తరఫున మేము పుల్లూరు గ్రామంలో నిర్వహిస్తున్నాము. దానికి పెద్ద ఎత్తున శ్రీకృష్ణుని భక్తులు కానీ, మరియు యాదవ్ సంఘం పెద్దలు కానీ, యూత్ పిల్లలు కానీ విజయవంతంగా చేయడము మాకు చాలా గౌరవంగా ఉన్నది.